వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక తెలుగు రాష్ట్రాల్లో ఏపీ తెలంగాణలో మనం చెప్పిన విధంగానే ఎండల తీవ్రత భారీగా కొనసాగుతుంది. ఈ ఎండల తీవ్రత ఫిబ్రవరి మొదటి వారం రెండో వారానికి ముప్పై ఐదు డిగ్రీల వరకు కూడా చేరుకునే అవకాశం అయితే ఉంది. కాబట్టి తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి. మధ్యాహ్నం సమయంలో ఎండల తీవ్రత భారీగా ఉండే అవకాశం ఉంది. ఎండాకాలం ఫిబ్రవరి నెలలోనే అలాగే జనవరి చివరి వారంలోనే వచ్చిందా అన్నట్లుగా ప్రజలు ఆ విధంగా ఆలోచించే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఎండల తీవ్రత అయితే ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. మెల్లిగా చలి తీవ్రత అయితే తగ్గుముఖం పడుతుంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రస్తుతం అయితే శ్రీలంక దగ్గర ఒక ఆవర్తనం అయితే కొనసాగుతుంది. శ్రీలంక దిగువ భాగాన ఒక ఆవర్తనం ఈరోజు ప్రస్తుతం ఇరవై ఎనిమిదో తారీఖు కొనసాగుతుంది. ఇది ముప్పై ఒకటో తారీఖు అరేబియా సముద్రం వైపుగా వెళ్ళే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి దీని ప్రభావంతో మనం చూసుకుంటే వచ్చే నాలుగు రోజులు శ్రీలంక దేశవ్యాప్తంగా అలాగే తమిళనాడు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని చోట్ల విస్తారంగా వర్షాలు నమోదయ్యే అవకాశాలు సూచనలు అయితే ఉన్నాయి. దీని ప్రభావం ఏపీ పైన ఏమైనా ఉంటుందంటే ముఖ్యంగా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర అలాగే రాయలసీమలో చాలా ప్రాంతాల్లో అయితే మ్యాక్సిమం అయితే ముప్పు ఉండదు. ఏపీ వ్యాప్తంగా ఎక్కడా కూడా ముప్పు ఉండే అవకాశం అయితే లేదు. కానీ ముప్పయో తారీఖు, ముప్పై ఒకటో తారీఖు, ఒకటో తారీఖు ముఖ్యంగా నెల్లూరుకి దిగువ భాగాన అంటే నెల్లూరు కింద ఉండే ప్రాంతాలు సూళ్ళూరుపేట, నాయుడుపేట ఈ ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా తిరుపతికి దగ్గరగా ఉన్న అక్కడక్కడ తిరుపతి జిల్లా, అలాగే ముఖ్యంగా నెల్లూరు జిల్లాతో పాటుగా చిత్తూరులోని కొన్ని జిల్లాల్లో చెదురుమదురుగా జల్లులు పడవచ్చు, పడకపోవచ్చు. అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ మాత్రమే ఉన్నాయి. ఈ మూడు జిల్లాలకు ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే పడవచ్చు, పడకపోవచ్చు, అది ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ అయితే ఉన్నాయి. మిగిలిన జిల్లాలకు ఎలాంటి వర్ష సూచన అయితే లేదు. ఫిబ్రవరి పది వరకు కూడా ఏపీ తెలంగాణలో వర్షాలు పడే అవకాశం అయితే ప్రస్తుతానికి ఎక్కడా కూడా లేదు. కాబట్టి ఇది ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఏదైతే ఇటు తమిళనాడు రాష్ట్రం ఉందో, శ్రీలంక ఉందో వచ్చే నాలుగు రోజులు వర్షాలు ఉండే అవకాశం అయితే విస్తారంగా అయితే ఉంది. ఏపీకి అయితే ఎలాంటి వర్షాల ముప్పు అయితే లేదు. ముప్పయో తారీఖు, ముప్పై ఒకటో తారీఖు, ఒకటో తారీఖు ఈ మూడు రోజుల్లో ఫిఫ్టీ ఫిఫ్టీ అది పడవచ్చు, పడకపోవచ్చు. మబ్బులు మాత్రం ఉండే సూచనలు అయితే ఉన్నాయి. జల్లులు అక్కడక్కడ పడవచ్చు ఈ ప్రాంతాల్లో, ముఖ్యంగా ఏదైతే ఇటు నెల్లూరుకి దగ్గరగా తిరుపతి ఈ ప్రాంతాల్లో దగ్గరలో ఉన్న చోట్ల జల్లులు పడితే పడవచ్చు, అది కూడా అవకాశాలు మాత్రమే ఉన్నాయి. ఇక ముఖ్యంగా అకాల వర్షాల విషయానికి వస్తే ఆల్రెడీ మనము తెలంగాణ రాష్ట్రంలో కొన్ని అకాల వర్షాలు ఉండే అవకాశాలు ఉన్నాయని మనము గత నాలుగైదు రోజుల క్రితం చెప్పుకోవడం జరిగింది. ఆ అకాల వర్షాలు కాస్త ముఖ్యంగా రాజస్థాన్తో పాటుగా ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఉత్తరప్రదేశ్ వైపుగా, అలాగే ముఖ్యంగా హర్యానా వైపుగా, వీటితో పాటుగా ఢిల్లీ వైపుగా, ఈ రాష్ట్రాల వైపుగా, ముఖ్యంగా గుజరాత్ రాష్ట్రం వైపుగా, ఈ రాష్ట్రాల వైపుగా ప్రభావం ఉండే అవకాశం ఉంది. కాబట్టి మనం చూసుకుంటే ఉత్తర భారతదేశం ఏదైతే మనకి హర్యానా రాష్ట్రం ఉందో, హిమాచల్ ప్రదేశ్ ఉందో, ఇటు మనం చూసుకుంటే రాజస్థాన్తో పాటుగా గుజరాత్, ఢిల్లీ, అలాగే ముఖ్యంగా మధ్యప్రదేశ్ కానీ అలాగే ఉత్తరప్రదేశ్ ఈ రాష్ట్రాల్లో ఎక్కువగా మనకి ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు మధ్యలో వర్షాలు చూసే అవకాశం ఉంది. ప్రస్తుతానికి అకాల వర్షాల ముప్పు కూడా ఏపీ తెలంగాణకు ఎక్కడా కూడా లేదు. కాబట్టి ఓవరాల్గా వచ్చే పది రోజులు ఎండల తీవ్రత భారీగా ఉంటుంది. దాదాపు ముప్పై ఐదు నుండి నలభై డిగ్రీల వరకు కూడా అక్కడక్కడ నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి రెండో వారం ఇంకాస్త పీక్స్లోకి ఫిబ్రవరి రెండో వారం ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రస్తుతానికి ఫిబ్రవరి పది వరకు ఎక్కడా కూడా వర్షాలు ఉండే సూచన లేదు. అలాగే ఎండల తీవ్రత మధ్యాహ్నం సమయంలో భారీగా ఉండే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ఏపీ తెలంగాణలో శ్రీలంక దగ్గర కొనసాగుతున్న ఆవర్తనం యొక్క క్లియర్ కట్ అప్డేట్. అలాగే వర్షాలు ఏమైనా ఉన్నాయా, అలాగే ఎండల తీవ్రత ఎలాగ ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి clear cut update. Thank you అండి.